అందరికీ ప్రైజ్ లార్డ్. కీర్తనలు చదువుకుందాం. ఎనభై ఐదవ కీర్తన, కోరాహు కుమారుల కీర్తన. యెహోవా, నీవు నీ దేశము ఎడల కటాక్షం చూపియున్నావు. చెరకుపోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు. నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు. వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు. నీ ఉగ్రత ఎంతో మానివేసి ఉన్నావు. నీ కోపాగ్నిని చల్లార్చుకొని ఉన్నావు. మా రక్షణకర్తవగు దేవా, మా వైపుకు తిరుగుము. మా మీదనున్న నీ కోపము చాలింపుము. ఎల్లకాలము మా మీద కోపగించెదవా? తరతరములు నీ కోపము సాగించెదవా? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా? యెహోవా, నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిన పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపంగా ఉన్నది. ఆయన రక్షణ ఆయన భయపడు వారికి సమీపంగా ఉంది. కృపా సత్యములు కలుసుకొనున్నవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకొనుచున్నవి. భూమిలో నుండి సత్యం మొలచును, ఆకాశంలో నుండి నీతి నీతి పారజేయును. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. నీతి ఆకాశమునకు ముందు నడుచును, ఆయన అడుగుజాడల్లో అది నడుచును. ఆకాశం భూమి దేవుడు అడుగుజాడల్లో నడుస్తాయంట. భూమిలో నుంచి సత్యం సత్యం మొలుస్తుందంట, ఆకాశంలో నుంచి నీతి పారజూచును అంట. ఆయన పట్ల కని ఆయనని ప్రేమించు భక్తులకి ఆయన ఎప్పుడు కూడా సమీపంగా ఉంటాడంట. బుద్ధిహీనులకు కాకుండా దేవుడు ఎప్పుడు మనల్ని చూసుకుంటాడంట. మన దేశం అంతా కూడా మహిమ కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. యాకోబీ సంతతి వారిని వెనుకకు రప్పించిన దేవుడు అంటే ఏశావు యాకోబును యాకోబు ఏశావును మోసం చేసి వెళ్ళినప్పుడు యాకోబు తొట్టగోటి మీద కొడతాడు కదా దేవుడితో పెనుగులాడి. ఆయన మరలా తిరిగి వెనకకి ఎలా వచ్చాడో అంటే ఆయన ఎలా అయితే క్షమించాడో మనుషులందరినీ కూడా దేవుడు క్షమిస్తాడు వాళ్ళ పాపాలన్నిటిని బట్టి కూడా. సో దేవుడి దగ్గర ఒప్పుకోవాలి మనం చేసిన పాపం అంతా కూడా. వీటి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు ఏం పాట పాడుకుందాం? నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టమోచినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టమోచినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. బ్రతుకు నావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అనగారిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించిన, ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించిన.